హాయ్ అండి, welcome to YouTube channel. మా అత్త ఏం చేస్తుంది చూసారా? చూడండి, ఈరోజు సండే కాబట్టి మటన్ బిర్యానీ చేస్తుంది.
మటన్ బిర్యానీ అండి. మటన్ బిర్యానీ అండి. అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది. ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది. చూపిస్తా ఉండండి. చూడండి, అల్లాన్ని కోస్తుంది చూసారా? అల్లం తర్వాత ఇవన్నీ వెయ్యాలి, ఇది కూడా వేయాలి కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ కదమ్మా.
వేయాలి.
చూడండి, మా అక్క అయితే లేదండి, మా అక్క ఊరికి వెళ్ళింది వాళ్ళ పుట్టింటికి. 4 డేస్ అవుతుంది ఊరికి వెళ్ళి. మా అక్కగాను ఉంటే సందడి సందడిగా ఉండేది. మా అక్క లేకపోయేసరికి ఇంట్లో బోరుగా ఉంది, అసలు బోస్గా ఉంది. మా అక్క ఉంటేనే మాకు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఏదైనా పని కూడా అయిపోతుంది తొందరగా. మా అక్క లేకపోయేసరికి కొంచెం బాగాలేదండి ఇంట్లో. మా అత్తకు కూడా బాగాలేదండి. చూడండి, మా అత్తని అడుగుతాను. అత్త, మా అక్క లేకపోయేసరికి ఎట్టుంది అత్తమ్మ?
సందడి లేదు, బోసిగా ఉంది, బోసిగా ఉంది ఇల్లు. పాపం తేజ ఉంటే అన్నీ చేస్తూ ఉంటుంది. అల్లం పేస్ట్ వేస్తుంది, టమాటాలు రెండు కోస్తుంది, అన్నీ అందిస్తూ ఉంటుంది ఒకటి ఒకటి. చిన్న కోడలు అయితే వంటకాడ అన్నం వండేసి కూర చేస్తూ ఉంటుంది.
అవునండి, ఈరోజు సండే కాబట్టి కొంచెం వర్క్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది మాకు. ఎందుకంటే మాది జాయింట్ ఫ్యామిలీ కాబట్టి కొంచెం వర్క్ ఎక్కువగా ఉంటుంది. చూసారా, మా అత్త మా కోసం చికెన్ తెచ్చింది. ఇప్పుడు చికెన్ ఫ్రై అండ్ రసం చేయాలి. మా అత్త అయితే మటన్ బిర్యానీ నాకు రాదు కాబట్టి మటన్ బిర్యానీ మా అత్త చేసుకుంటుంది. అలాగే వైట్ రైస్ కూడా చేయాలి. మటన్ బిర్యానీ ఒక్కటే మా అత్త చేస్తుంది, మిగతా అంతా నేనే చేసేసుకుంటాను. నాకు ఎందుకంటే బిర్యానీలు రావండి, అందుకని నేను బిర్యానీ ఎప్పుడు ట్రై చేయలేదు, నాకు రాదు. ఒకవేళ నాకు రాకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మా అత్త ఉంది కాబట్టి మా అత్త మాకు చేసి పెట్టేస్తుంది కాబట్టి మాకేమంత దిగులు లేదు, భయం లేదు. కానీ మా అత్త చేత్తో నాకు బిర్యానీ అంటేనే ఇష్టం అండి. బిర్యానీ బాగా చేస్తుంది. మా అక్కకు కూడా చాలా ఇష్టం మా అత్త చేత్తో వంట బిర్యానీ చాలా ఇష్టంగా తింటుంది. మా అక్క కూడా అంత బాగా చేస్తుంది బిర్యానీ. ఓకేనండి, ఇప్పుడు చికెన్ క్లీన్ చేసుకోవాలి. ఓకే, అలానే ఉండండి. మా అత్త చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పడుతుంది చూడండి. చూడండి, మా అత్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసింది చూసారా. ఇప్పుడు నెక్స్ట్ అన్నం కూడా పెట్టేసాము, బియ్యం కూడా కడిగి పెట్టేసాము, రైస్ కూడా కడిగి పెట్టేసాం వైట్ రైస్ కోసం.
ఏంటి చూడు,
ఈరోజు తొందరగా పెట్టేస్తున్నామండి, ఎందుకంటే ఇంకా పిల్లలు కూడా ఆకలేస్తుంది కాబట్టి తొందరగా వండేసుకుంటున్నాము. ఏం చేస్తున్నావా?
మటన్ బిర్యానీ చేస్తున్నా.
స్టార్ట్ చేసేసావా?
చేసేసా.
చూసారా, మా అత్తమ్మ బిర్యానీ స్టార్ట్ చేసేసింది. ఇంకా నేను ఇంకా రసం పిసుకుతానే ఉన్నానండి. ఇంకా రసం కోసం ఇంకా టమాటాలు అన్నీ పేస్ట్ చేసి పెట్టుకుంటున్నాను చూడండి.
ఏమెతకుతున్నావా?
గరం మసాలా.
గరం మసాలా ఉంది, గరం మసాలా చూడు అక్కడ.
లేదు, అయిపోయింది.
మీ ఇంట్లో కూడా ఇలాగా సండే టైము బిజీగా ఉంటారా మీరు కూడా ఇలాగా? మా ఇంట్లో అయితే చాలా మంది ఉంటారు కాబట్టి చాలా వండాల్సి వస్తుంది ఫుడ్ కూడా. అందుకని మాకు కొంచెం లేట్ అవుతుంది. కనీసం మాకు సండే టైం ఒక్కటేనండి 2-3 అయిపోద్ది వండుకునే తినే లోపల. మళ్ళీ మిగతా టైంలో అలా కాదండి, తొందరగా అయిపోద్ది. 11 కల్లా 12 కల్లా అయిపోద్ది. ఎందుకంటే అందరూ వాళ్ళు ఎవరి పాటికి వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోతారు, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి తొందరగా అయిపోద్ది. సండే ఒకటేనండి మాకు ఇలాగా అయ్యేది ఇంట్లో పని తొందరగా జరగదు కదమ్మా.
జరగదు.
మా అత్తమ్మ మేము మామూలుగా కొట్టుకోమండి ఇంట్లో, వీడియో వరకు అట్లా నవ్వుకుంటూ మాట్లాడుకుంటాం.
ఫైటింగ్ కాదండి.
ఇప్పుడు నన్ను ఆ జుట్టు పట్టుకో లాగ్ కొట్టింది చూడండి, అందుకే జుట్టు అట్టు అయిపోయింది. చూడండి.
చిన్నగా కొట్టుకోమండి, కత్తులతో ఫైటింగ్.
చూసారా? ఇలా ఎవరైనా అత్తలు ఉంటే కమెంట్ చేసి పెట్టండి, ఓకేనా? మా అత్త నవ్వు బాగుంది కదా, నాకే ఇష్టం ఉంది మా అత్త నవ్వు, ఇంకెవ్వరికి ఇష్టం లేదు. చూడండి. ఓకేనండి, సాయంత్రం ఈరోజు సండే కాబట్టి సాయంత్రం నేను మా వదిన వాళ్ళతో పానీపూరికి వెళ్తాను. చాలా రోజులైందండి పానీపూరి తిని, అందుకని ఇంకెందుకు సండే మా అక్క ఎలాగో లేదు ఇంట్లో, అందుకని బోర్ కొడుతుందని చెప్పి ఇంకా మా వదిన వాళ్ళతో సాయంత్రం నేను పానీపూరికి వెళ్తాను. ఒకవేళ కుదిరితే అది కూడా పెడతాను వ్లోగు, కుదరకపోతే పెట్టలేనండి. ఓకేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ ముందుకి వస్తాం.